Guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్మగారి ఇంటి నుంచి వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చాక ఇక్కడ మా ఇంట్లో వ్లాగ్స్ అన్ని కూడా కంటిన్యూ అవుతున్నాయి. పిల్లలు వచ్చేసి ఇప్పుడే చూస్తున్నారు అనమాట నేను ఏం చేస్తున్నానని. వీడైతే ఆడుకుంటున్నాడు మా పిల్లాడైతే. పొట్టిదైతే బయట ఏదో తింగర పని చేస్తుంది, పిచ్చి పనులు ఏవో చేస్తుంది. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇవాళ ఫస్ట్ అయితే వంట స్టార్ట్ చేయాలి. అసలు ఒక 4-5 డేస్ నుంచి మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నాను కదా, ఇంకా అంత అంటే ఇంకా లేజినెస్ కొంచెం అలవాటైందనమాట, స్లోగా చేసుకోవడము అలాగా. ఇంకా వచ్చాక వంట అయితే మొదలుపెట్టాను. ఫస్ట్ మార్నింగ్ కాఫీ టీలు అన్నీ అయిపోయాయి. ఎవరు కాఫీ కావాలంటే వాళ్ళ కాఫీ, ఇంకా టీ అలా తాగేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాము. మార్నింగ్ టిఫిన్స్ కూడా అయిపోయాయి. టిఫిన్ వచ్చేసి ఇంకా సింపుల్గా అయితే ఉప్మా చేస్తాను. ఇంకా ఉప్మా చేసేసి నేను పిల్లలు తినేసాము. మా వారైతే బయట తిన్నారు, ఇంకా లేట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకోండి, ఈవేళ నువ్వుపప్పు వేయించుతున్నాను కదా, నువ్వుపప్పు ఇంకా మామిడికాయతో పచ్చడి చేద్దాం అనుకున్నాను. మామిడికాయలు ఉన్నాయి, ఇంకా రొటీన్ అయిపోయింది. మామిడికాయ అంటే తొక్కురు పచ్చడి, లేకపోతే బద్దలు, మెంతి బద్దలు, ఇవన్నీ రొటీన్ అయిపోయాయి. సో అందుకని ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని. నువ్వుపప్పు కూడా చాలా హెల్దీ కదా, చాలా బలం కదా, ఇంకా అందుకని చెప్పేసి నువ్వుపప్పు మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే నువ్వుపప్పు బాగా వేయించేసుకున్నాను. అంటే బాగా వేయించుకోకూడదు, కొంచెం షేడ్ కలర్ మారే వరకు వేయించుకోవాలి. అందులోనే వేగుతున్నప్పుడు కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుని అది వేపేసుకున్నాక అది పక్కన పెట్టేసుకోవాలి, ఒక బాక్స్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక ఈలోపు పోపు వేయించుకోవాలన్నమాట. మినపప్పు, ఆవాలు, జీలకర్ర. మీరు ఇందులో కూడా ఎండుమిరపకాయ వేసుకోవచ్చు, నేనైతే డైరెక్ట్ అందులో వేస్తాను. ఇది కూడా బాగా వేయించుకున్నాక మొత్తము నువ్వుపప్పు ఇది ఉంది కదా, ఇది పోపు ఉంది కదా, అందులో కొంచెం పోపు, అలాగే ఇంకొంచెం సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని దాన్ని ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా అయ్యాక అప్పుడు అందులో కొంచెం మామిడికాయ మనకి పులుపు ఎంత అయితే అడ్జస్ట్ అవుతుందో అంత మామిడికాయ ముక్కలు వేయాలి. చూడండి ఇంకో ఇలా అవుతుంది పచ్చడి. కొంచెం పసుపు వేసుకోవాలి, నేనైతే పసుపు వేయడం మర్చిపోయాను అనమాట. పసుపు వేసుకున్నాక అది పసుపు ఉప్పు వేసుకుని మనం సరిపడినంత ఎండుమిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవద్దు. నేను అంటే నాకైతే ఎండుమిర్చి టేస్ట్ సరిపోయింది, పచ్చిమిర్చి అంత టేస్ట్ వేసుకుంటే బాగోలేదనమాట. నేనైతే ఎండుమిర్చి వేసుకున్నాను. అయిపోయాక ఇంకా పచ్చడి తీసి పక్కన పెట్టేసాను. కొంచెం పోపు మిగిలింది కదా, ఆ పోపు కూడా అందులో వేసేసుకున్నాను అనమాట. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగాను. ఇంకా ఆ మూకుల్లోనే ఏం చేశానంటే తోటకూర కూర వండుతున్నాను అనమాట ఈవేళ. దానికి సేమ్ అదే పోపు వేస్తాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసేసి పోపు వేయించేసాక అందులో తోటకూర వేసేసాను అనమాట. ఈలోపు మా బొట్టి చూడండి ఫ్రిడ్జ్లో కూర్చుంటుంది, చల్లగా ఉంటుందని, ఎండ ఎక్కువైపోయింది కదా అందుకని. ఇంకా తోటకూర వేసాక అది తోటకూర అల్లం పచ్చిమిర్చి పెట్టుకోవడానికి కాబట్టి అల్లం పచ్చిమిర్చి చితక్కొట్టేసి ఉప్పు వేసేసి పసుపు వేసేసి పెట్టేసాను అనమాట పక్కన.
నెక్స్ట్ అయితే ఇంకోండి ఇప్పుడు మల్లెపూలు ఉన్నాయి, చాలా మల్లెపూలు వచ్చాయట. నేను లేను కదా మరి కోయడానికి, ఇంకా అందుకని అలా వదిలేశారట మా వారు. కొన్ని అయితే తీసి అమ్మవారికి అలంకరించారట, ఇంకొన్ని అలా వదిలేశారు. ఇంకోండి ఈవేళ ఇన్నే మల్లెపూలు వచ్చాయి. ఇంకా వీటిని అయితే నేను పిల్ల కొంచెం నేను ఒక 6 or 7 వచ్చినట్టున్నాయి. నేను 3 పెట్టుకున్నాను, పిల్లకు 3 4 పెట్టాను. ఇంకా పిల్లకి ఇలాగ స్నానం చేయించేసి క్యాండిడ్ పౌడర్ చూపించాను కదా, ఆ పౌడర్ అయితే అప్లై చేస్తారనమాట ఒళ్ళంతా పిల్లలిద్దరికి, ఒళ్ళది పేలిపోకుండాను. ఇంకా చూడండి ఇలా ఒళ్ళంతా అప్లై చేస్తాము. తర్వాత వీటిని నీట్గా ఫ్రెష్ అయిపోయేస్తాక అది వేళ 3 పిలకలు వేసారనమాట పిల్లకి. నేను ఒక వీడియోలో చూశాను, వెనకాల హెయిర్ అన్నది పిల్లకి మెడమే పడిపోయి చిరాకు వచ్చేసి గోకేసుకుంటుంది, రఫ్ అయిపోయి. ఇంకా అందుకని చెప్పేసి పిల్లకి 3 పిలకలు వేసాను, వెనకాల కూడా పిలక వేసాను. అప్పుడు దానికి కొంచెం ఫ్రీగా అనిపించింది, లేదంటే మెడంతా గోకేసుకుంటూ ఉండేదన్నమాట హెయిర్ అక్కడ పడిపోయి. ఇంకా పువ్వులు కూడా పెట్టేశానని చూపిస్తున్నాను దీనికి. ఇంకా పువ్వులు కూడా పెట్టేశాను. వాడైతే ఏడిపిస్తున్నాడు అనమాట పిల్లాడు, 3 పిలకలు 3 పిలకలు అని ఏడిపిస్తున్నాడు పిల్లని. ఇందాక బాగానే వేశాను, పైన ఫ్రాక్ వేసినప్పుడు హెయిర్ మొత్తం చెరిగిపోయింది అనమాట. ఇది పాటలు పాడేసుకుంటూ డ్యాన్సులు చేసేసుకుంటుంది.
2 మ్యాంగోస్ని కట్ చేయాలి.
నెక్స్ట్ అయితే మామిడి పళ్ళు కట్ చేయమని అడిగారు పిల్లలిద్దరూను, అందుకని ఇద్దరికి అయితే మామిడి పళ్ళు కట్ చేసి ఇచ్చేసాను అనమాట ఇలా నీట్గాను. వీళ్ళకి పైన పీల్ చేసి ఇచ్చినా తింటారు, కానీ కొంచెం పేస్ట్లా ఉన్నాయి మామిడి పళ్ళు. సరే పీల్ చేయడానికి అంత వీలు అవ్వదని చెప్పేసి ఇలా చేశాను. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్. మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయాక ఈవినింగ్ ఏం చేశారంటే మా వారు మొత్తం తీస్తారన్నమాట మల్లెపూలది చిగురు రావాలని కొత్త చిగురు మొత్తం ఆకులన్నీ కొంచెం ముదిరిన ఆకులు లాంటివి ఉంటాయి కదా అవన్నీ పీకేశారు. అంటే బాగా కొంచెం మల్లెపూలు పూత వచ్చే సీజన్ ఇదే కదా, టైం ఇదే కదా, అందుకని అవన్నీ పీకేసి కింద పడేశారనమాట. అప్పుడే మొత్తం నీట్గా తుడిచాను, నీట్గా తుడుచుకున్నాను. తుడుచుకున్నాక ఇలా చేసేసారు. మళ్ళీ తుడవాలి. చాట ఇక్కడ పెట్టింది మా పిల్ల, చాట తేవే చీపురు చాట తేవే తుడుస్తాను అంటే చాట అక్కడ పెట్టేసి అది టీవీ చూడడానికి వెళ్ళిపోయింది లోపలికి, పిల్లాడు పిలిచాడని. ఇంకా చేసుకోవాలి పని అంతా చేసుకుని ఇప్పుడు మొక్కలకి అది నీళ్ళు పట్టి గిన్నెలు అవి ఉన్నాయి, చాలా గిన్నెలు ఉన్నాయి, తోముకోవాలి. పసుపు పూలు అయితే దేవుడికి అలంకరణకి భలే ఉంటాయండి. ఎప్పుడైనా అనుకుంటాను ఒకసారి మాల కట్టేసి వేసేయాలి, పసుపు పూలు మొత్తం మాల కట్టేసి పెద్ద మాల కింద వేసేయాలనుకుంటాను, కానీ అవ్వదు. ఈ అలోవెరా ఈ అలోవెరా ఉంది కదా, ఇది మొన్నటి వరకు బాగా బాగాలేదనమాట, పిచ్చిగా అయిపోయింది. ఇది ఎక్కువ కొంచెం బియ్యం కడిగిన వాటర్ అవన్నీ పోసారనమాట. నెక్స్ట్ అయితే మధ్యాహ్నం వర్షం చితక్కొట్టేసింది, అన్ని బట్టలు ఆల్మోస్ట్ ఆరిపోయాయి, కానీ ఈ 2 ప్యాంట్లు ఇగో ఈ బొంత ఆరలేదు. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే మిషన్లో వేసేసాను మొత్తం బెడ్షీట్లు, బొంతలు, గలేబులు అన్నీ వేసేసాను అనమాట. అవన్నీ తీసి మంచం మీద వేసాను. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో మంచం మీద మడత పెట్టవలసినవి. నెక్స్ట్ అయితే ఇదిగోండి వీళ్ళిద్దరూ అలా పడుకుని టీవీ చూస్తున్నారు. ఇవన్నీ నేను మడత పెట్టుకోవాలి, లేవండి అని చెప్తున్నా సరే అప్పుడే వద్దు అప్పుడే వద్దు మేము ఆడుకున్నప్పుడు మడత పెట్టుకుంటున్నారు వీళ్ళు.
ఇవన్నీ బెంగండి బాబు, నాకు ఇన్ని బట్టలు మడత పెట్టుకోవాలంటే చాలా కష్టము. నెక్స్ట్ అయితే ఇప్పుడు కాఫీ అడుగుతున్నారనమాట. బన్నులు తెచ్చారు. బన్నులు అంటే కాఫీలోకి బన్నులు అయితే బాగుంటాయి కదా అని ఇంకా బండ్లు అయితే తెచ్చారు. అవి ఇలా ఏమని అడుగుతున్నారు. ఇవన్నీ ఖాళీ చేసేయాలని చూస్తున్నాను అనమాట. అంటే అది కొంచెం చిన్న చిన్న గిన్నెలో వేసేసుకుంటే పెద్దవి తోమేసుకోవచ్చు కదా అని. నెక్స్ట్ అయితే పాలు తీసాను. ఇప్పుడు కాఫీ కలపాలి. నాకు పిల్లలిద్దరికైతే కాఫీ కలిపేసుకున్నాను. వీడియో తీస్తూ దాన్ని పట్టకాన్ని పట్టుకుందామని ట్రై చేశాను వీడియోలో చూస్తూ, కానీ అస్సలు అవ్వట్లేదు. చూడండి, నేను పటిక బెల్లం వేస్తాను కదా, కనిపిస్తుంది చూడండి. పటిక బెల్లము అంటే ఎలాగ పాలు వేడిగానే ఉంటాయి కాబట్టి కరిగిపోతుంది, లేదంటే స్పూన్తో తిప్పేసినా సరే కరిగిపోతుంది పటిక బెల్లం. షుగర్ తక్కువ వాడతాను నేను, పటిక బెల్లమే ఎక్కువ వాడతాను అనమాట. కఫం అది ఉండదని. మా పిల్లలకు కొంచెం కఫం ఎక్కువ పడుతుంది, కొంచెం పిల్ల కోసం అయితే ఇలాగా యూజ్ చేస్తూ ఉంటాను. పటిక బెల్లం తెప్పించి దాన్ని శుభ్రంగా చితక్కొట్టేసి ఒకసారి మిక్సీ తిప్పేస్తాను. అది ఒక్కొక్కటి కొంచెం ఒక్కొక్కసారి బరక బరకగా ఉన్నా సరే వదిలేస్తాను అనమాట, పర్వాలేదులే అని. అంటే మరి అంత ఎలా తిప్పేయడం అంత అవసరం ఏముంది, అలాగా వేడి పాలల్లోనే వేసుకుంటాం కదా కరిగిపోతుందని.
అనమాట. వాళ్ళకి బన్స్లో కాఫీ వేసుకుని కాఫీలో ముంచుకుని చాలా ఇష్టము.
ఇంక ఈ బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇవే బండ్లు. ఇవి నీట్గా పిల్లలిద్దరికీ చెరొకటి ఇచ్చేసి కాఫీ ఇచ్చేస్తే వాళ్ళు కాసేపు సైలెంట్గా ఉంటారు. అప్పుడు నేను కొంచెం గిన్నెలు అవి తోముకొని పని చేసుకోవచ్చు అనమాట. ఇంకిద్దరికి ఇలా షేర్ చేస్తాను, ఇంక ఇచ్చేసాను చూడండి. పుట్టుదానికి అయితే ఒకటి కాదు, అన్ని ప్రాబ్లమ్సే. అలా తాగనంటుంది ఏమని పేచి తర్వాత గిన్నెలు అవి సర్దేసుకున్నాను. That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.